లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? లేదా ఎవరన్నా వచ్చి పీకేదా ఉంటే పీకండి.
Mister section eight not one ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు.
రమేష్, అవసరమైతే అప్పు కూడా తెచ్చుకుంటాను రా. Tsunami star Subhash.
Better luck next time అని ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడే
డేంజర్ ప్రమాదం.
ఏం పర్లేదు, నువ్వు వెళ్ళు వెళ్ళు.
లేదా ఎవరన్నా వచ్చి పీకేదా ఉంటే పీకండి.
ఇప్పుడు ఉంటదిరా.
Few minutes later.
N R I Bhaskar రెడ్డిని పోలీసులు నిన్న అదుపులోకి తీసుకున్న పరిస్థితి.
ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి భాస్కర్ రెడ్డిపై మరో అక్రమ కేసు నమోదు చేశారు పోలీసులు.
వద్దురా అన్నాను, విన్నావా? ఏమన్నావురా? సమరసింహాలము అన్నావు. మనం సమరసింహాలం కాదురా, సీమలో చీమలం.
నడవలేని స్థితిలో భాస్కర్ రెడ్డి ఉన్నారు. తనను పోలీసులు తీవ్రంగా కొట్టారని భాస్కర్ రెడ్డి మీడియాకు చెప్పారు.
వాడికి ఆ మోతాదు సరిపోదు బావా, ఇంకా కావాలి.
నడవలేని స్థితిలో భాస్కర్ రెడ్డి ఉన్నారు. తనను పోలీసులు తీవ్రంగా కొట్టారని భాస్కర్ రెడ్డి మీడియాకు చెప్పారు.
బాదుడే బాదుడు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
వారు తిరిగి పోలీసులపై దాడి చేశారంటూ కూడా ఒక కొత్త కేసును నమోదు చేశారు.
ఏంటో మాట్లాడుతున్నావు? Thanks, కాలు జారాం. దీనికోసమే ఇందాకటి నుంచి ఎదురు చూస్తుంది.
పోలీసులు వేగంగా స్పందించి అతన్ని అరెస్ట్ చేయడం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది.
పోలీసులు వీళ్ళొస్తున్నారండి.
సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టానని ఒప్పుకోవాలంటూ కోర్టు ప్రాంగణంలో భాస్కర్ రెడ్డిపై పోలీసులు ఒత్తిడి తెస్తున్నట్లుగా సమాచారం.
పోలీసులు తనను తీవ్రంగా కొట్టారంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
లేకపోతే
టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్రబుక్కు తెరవండి.
ఐపీసీ సెక్షన్ ఉంటాయి, వాటిలన్నింటిని కూడా పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
ఏంటి అలా నడుస్తున్నావు?
యోగా చేస్తున్నా.
<laughs>
ఏంటి గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
లండన్ నుంచి వచ్చిన వ్యక్తిని స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు గుర్తించి వెంటనే అతనిపై ఫిర్యాదు చేయడం.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
కొద్దిసేపటి క్రితమే భాస్కర్ రెడ్డిని, అతని సోదరుడు ఓబుల్ రెడ్డిని విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
అడవి నాటికన్నా అది ఒక బొంబాయి మండలం.
ఓ పచ్చికారం ముద్ద, ఓ ఎండుకారం ముద్ద, ఓ గాజు పెంకుల ముద్ద, మూడింటిని మిక్స్ చేసి ఇది వాడండి. అరుపులు ఆంధ్రప్రదేశ్ అంతా వినిపియ్య.
లేదా ఎవరినా వచ్చి పీకేదాన్ని ఉంటే పీకండి.
బలుపా, అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఇంత ఇంత అహంకారం ఏంది నాకు అర్థం కాదు.
చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది అతన్ని ఏ రకంగా హింసించారు అనేది.
మఫ్తీలో వచ్చిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నట్టు అన్నారు, చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారు.
ప్రభుత్వానికి అటు పోలీసులకి అనేక అక్షింతలు వేసిన పరిస్థితి.
బాదుడే బాదుడు.
ఎన్ఆర్ఐ కార్యకర్తలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఆడవారి పట్ల అసభ్యంగా మాట్లాడితే ఒళ్ళు బలిసి ఆడవారిని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి ఒక సైకోని,
అది నేనే, అది నేనే,
ఆడవారి మీద ఇష్టానుసారం మాట్లాడుతున్నటువంటి ఒక సైకోని చట్టపరంగా శిక్షించినటువంటి విషయం.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
ఇటు అంటూ తొడగొట్టాడు పెద్ద దుర్యోధనులాగా దోలు తీరిపోయి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మాయా.